నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ అందరికీ భోగి శుభాకాంక్షలు. బహుశా నేను ఈ వీడియో మీరు చూసేసరికి సంక్రాంతి మధ్యాహ్నము, కనుమ ఉదయము అయి ఉంటుంది. అందరి పనులతో ఉంటాం కదా, అందులో ఆడవాళ్ళమండి, వచ్చే పోయే బంధువులతో, ఇంటి నిండా పనులతో, పండగ పనులు కదా, పైగా స్థల మునకలై ఉంటాం అనమాట. అందుకని పోస్ట్ చేయడం కొద్దిగా లేట్ అవుతుంది. అందరిలాగే నేను కదా. సరే, ఇది భోగి ముందు రోజు రాత్రి అనమాట. అక్కడ భోగి మంట వేయడానికి మా చెల్లెలేమో పెద్ద ముగ్గు వేస్తోంది చుట్టూ. నేనేమో ఈ గట్టు మీద కొద్దిగా గీతలు వేసి దానికి చట్రాలు వేసేస్తున్నాను, తేలిగ్గా అయిపోతుంది కదా. సరే, యాక్చువల్గా పేడకల్లా అంటారు కదా, ఆ నీళ్లు జల్లించి దాని మీద ఇలా ముగ్గులు వేస్తున్నాం అనమాట. ఇంతకీ అక్కడ వేసామండి ముగ్గు, అక్కడ వేయించలేదనమాట మా వారు భోగి మంటని. ఎందుకంటే చిన్న చిన్న పేడులు లాంటివి, వాటికి ఉన్న మేకులు లాంటివి అక్కడ ఉండిపోయి టైర్స్కి కార్ పెడతాం కదా, ఆ టైర్స్కి ప్యాచ్ అవుతున్నాయట. ఇది ఎవరైనా గమనిస్తారని మీకు చెప్తున్నాను అనమాట, ఎవరైనా జాగ్రత్త పడతారని. బయటికి వెళ్ళిన ఆయన వచ్చి ఇక్కడ ముగ్గు వేశారు, ఇక్కడ లాస్ట్ ఇయర్ చెప్పాను కదా, ఇక్కడ ఇలాంటివన్నీ ఉండిపోతున్నాయి, కొద్దిగా అవతలకు వేయండి అని చెప్పారు. అందుకని ఆ ముగ్గు అక్కడ ఉండిపోయి తర్వాత పక్కకు వేసాం అనమాట మర్నాడు. ఇక భోగి ఉదయమేనండి, ఇది పావు తక్కువ 5 గంటలకి. చూడండి, విద్యుత్ కాంతులతో ఇంకా వీధులు వెలిగిపోతూనే ఉన్నాయి. పుష్యమాసం పౌర్ణమి కదండి. అస్తమిస్తున్న చంద్రుడు పడమటి దిక్కున అలాగే ఉన్నాడు. నిండు చంద్రుడు అప్పుడే ఉదయించాడా అన్నట్లు ఉన్నాడండి. కాకపోతే తూర్పున కాదు పడమర. వెళ్ళిపోతూ కూడా అంత శోభాయమానంగా ఉన్నాడు చూడండి చంద్రుడు. ఆ భావన నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. అయితే వీధంతా కూడా భోగిమంటలు వేస్తూనే ఉంటారండి. సుమారు ఒక 5-6 భోగిమంటలు ఉంటాయి.
ఉన్నారా బాబాయ్? ఇదిగో మీ అడ్జస్ట్మెంట్ కర్ర.
అడ్జస్ట్మెంట్ కర్ర. ఏది పిన్నోళ్ళు?
ఇంట్లోని పాత కలపంతా తీసుకొచ్చి భోగిమంటలో వేస్తాం కదా. ఏంటోనండి సంవత్సరానికి ఇంతింత కలప, ఇంతింత వేస్ట్ ఉందా అనిపిస్తుంది అనమాట భోగిమంట రోజు నాకైతే. అంటే ప్రతి సంవత్సరం ఏదో కొత్త కొత్త ఫర్నిచర్ చేయించుకుంటున్నాం, పాత ఫర్నిచర్ అంతా తగలబెట్టేస్తున్నాం అనుకోవద్దండి. ఇది నిజంగానే పాత సోఫా అనమాట. దాని కుషన్ అంతా పాడైపోయింది. సరే, ఎవరైనా బాగు చేయించుకుంటారని ఇస్తే దానికి చాలా అడుగుతున్నారనమాట. సో మా సుబ్బారావు కుషన్ అంతా తీసేసి పారేశాడు. దాంట్లో వచ్చి నా పాత కలప. కొన్నాళ్ల పాటు, దాదాపు అంటే సంవత్సరం పాటు మనకి పనికిరాని వస్తువులుగా ఏమైనా ఉంటే అవి ఎప్పటికీ మనకి ఉపయోగపడవు అని పెద్దల భావన ఉంటుంది కదా, సింబాలిక్గా ఈ పండగ పెట్టడంలో. అలాగే మనలోని భావనలండి, పాత ఆలోచనలని కాదు, చెడు ఆలోచనలు, నెగిటివిటీ అంటే మనకి ఉపయోగపడదు అంటే ఏంటి? రెండు రకాలుగా మనం ఆలోచించి వేస్ట్ అనేది ఒకటి, ఆలోచించకూడదు అనేది. మనలోని భావాలు, మన ప్రవర్తన, మనలోని చెడు తత్వము మనకి ఉపయోగపడనివి, అస్సలు మనకి దగ్గర ఉంచుకోకూడనివి. ఈ భావాలనేవి కూడా మనలో ఏదో ఒక దుర్గుణాన్ని కూడా అన్నీ ఒకేసారి వదులుకోలేకపోయినా మన ఇంట్లో వస్తువులు ఎప్పటికో అప్పటికి పాత పడిపోతాయి. కానీ అన్నీ ఒకేసారి వదులుకోలేం కదా, ఏదన్నా అవసరమేమోనని ఉంటాయి కదా. అలాగే మనలోని భావాలు కూడా ఎప్పటికైనా అది అవసరం కాదు అని మనకు తెలిసిన వెంటనే దాన్ని అగ్నికి ఆహుతి చేసేయడం. అంటే దాని యొక్క ఆనవాళ్ళు కూడా మనకి ఆకారం కానీ, దాని రూపం కానీ, దాని ప్రయోజనం కానీ అస్సలు కనపడకుండా దాని నామరూపాలు లేకుండా చేయడము అనేది నాకు ఈ భావన అనిపిస్తుంది అనమాట. ఏదైనా మంచి విషయం మనకి పెద్దవాళ్ళు చెప్పాలంటే దేవుణ్ణి అడ్డు పెట్టుకుని చెప్పడము, చెప్పితే ఒక భయభక్తులు ఉంటాయి అని వాళ్ళ భావనేమో. భావన ఏంటండి, నిజమే కదా. తల్లిదండ్రులు ఏదైనా చెబితే ముందు మనం భయపడే అది చేయకుండా ఆగుతాం. ఏదైనా సరే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమోనని ఆగుతాం. ఎంతమందికి ఈ విజ్ఞత ఉంటుంది, ఇది మంచి చెడు అని మనకి మనమే విచక్షణ కోల్పోకుండా ఉండగలగడం అనేది చాలా అరుదు కదా. చెప్పాను కదా మీకు, మా వీధిలో చాలా పెద్ద పెద్ద భోగి మంటలు వేస్తారని. ఇటువైపు ఒక 3, అటువైపు ఒక 2, మొత్తం 5 భోగి మంటలు. మా దాంతో కలిపి 6 భోగి మంటలు. మా పక్కన ఆయనైతే చిన్న చలిమంట లాంటిది వేస్తారనమాట. చాలా సరదా అనిపించింది. ఈ లోపల నెల్లూరులో ఉన్న మా చెల్లెలు ఫోన్ చేసిందనమాట, వీడియో కాల్ చేస్తుంది. మా ముగ్గురు ఒక చోట ఉంటాం కదా, తన్ని మా అందరినీ చూడ్డానికి. అలా తను కూడా ఇక్కడ ఉన్నట్లుగా మేమందరం భావించాం. పెద్ద గుట్టలాగా ఉన్న భోగి మంట, అంటే పెద్ద గుట్ట అయిందనమాట.
అందరూ అల్లంత దూరానికి పారిపోయారు.
అది నెమ్మదిగా క్రమక్రమంగా ఇదైపోతూ కింద పడిపోయింది. ఒకేసారి పెద్ద మంటలాగా వచ్చింది. మేమందరం దూరంగా వెళ్ళిపోయాం. చాలా వేడిగా ఉంది అక్కడంతా.
అమ్మ పిడకలు ఏమో ఉంటాయి లాస్ట్లోనా?
అదే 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 అందరికి
ఈలోపు మా బాబు గుర్తు చేశాడు, అమ్మ భోగి పిడకలు ఏవి అంటే అందరికీ చిన్న చిన్న దండలు తీసుకున్నానమాట. ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్క దండ చొప్పున వేసేసాము అది దాంట్లో.
చాలా వేడిగా ఉంది.
ఫుల్ హాట్ గురు.
నెక్స్ట్.
వెళ్ళండి, ముగ్గురు వెళ్ళండి.
చాలా వేడిగానే ఉంది.
<laughs> అందా మీదమ్మా మమ్మీ.
ఇంకా రావాల్సిన వాళ్ళు రాలేదు, లేవాల్సిన వాళ్ళు ఇంకా నిద్ర లేవలేదు. మా కోటి బాబు మాత్రం లేచి వచ్చేసాడు. పొద్దున్నే లేచిపోయాడు వాడు కూడా. బుజ్జిముండ ఎంత బాగున్నాడు, ఎంత భయపడిపోయాడో వేడిని చూసి తట్టుకోలేకపోతున్నాడు వాడు.
రాలేదు.
ఇక అందరం లోపలికి వచ్చి వేడి వేడి కాఫీని ఆస్వాదించాము. నిజంగా నాకు బంధువులంటే ఉదయం ఇలా అందరితో కలిసి కాఫీ తాగడం చాలా చాలా ఇష్టం అనమాట. మీ అందరికీ కూడా భోగి మంటలు బాగా వేసుకుని ఉంటారని అనుకుంటున్నాను. అలాగే మన జీవితాల్లో మనలో ఉన్న పాతదనాన్ని, అంటే ఉపయోగపడని ప్రతీది, భావన, ఆలోచన, వస్తువులు అన్నీ తీసివేసేసి, పూర్తిగా తీసివేసి కొత్తదనానికి, నవ్యత్వానికి, శుభానికి ఆరంభం పలుకుతూ కొత్త జీవితాన్ని కొత్త మలుపులతో కొత్తగా ఆస్వాదిద్దాం. అందరం హ్యాపీగా, సుఖంగా, సౌఖ్యంగా, ఆనందంగా, ధర్మబద్ధంగా, హాయిగా ఉందాం. మరి ఉండనా? నమస్తే.